మంత్రి జేసీ ప్రభాకర్ ఏంటి నన్ను రాజకీయ నాయకుడు అనుకుంటున్నావా లేకపోతే ఏమన్నా దేవర్సు గాడిలాగా రోడ్డు మీద తాగి పిచ్చికుక్కలాగా మదమెక్కి పిచ్చెక్కి ఏమన్నా రోడ్డు మీద అరుస్తున్నావా ఏం మాట్లాడుతున్నారా నువ్వు ఒరే తరి నీ అమ్మ నీ అబ్బ అంటే ఏంటి నీ సంస్కారం నీకు లేదా అమ్మా నీకు లేదా అబ్బ నీకు అక్క చెల్లెలు లేరా నువ్వు మాట్లాడిన ఈ రోజు మాట్లాడిన వీడియోలు తీసుకెళ్లి నీ అమ్మకు మీ అక్కకు మీ చెల్లికి నీ భార్యకు చూపించు వాళ్ళు నిన్ను సమర్థిస్తారేమో చూడు మళ్ళీ రోడ్డు మీదకి మొహాన ఊస్తే అక్కడే ఏదో ఒకటి చేసుకుని చావు ఏంటి ఈరోజు నీ బస్సు వల్ల చనిపోయిన అనేక కుటుంబాల దగ్గరికి నువ్వు నీ అన్న వెళ్ళండి చూడండి వాళ్ళు ఏ విధంగా నువ్వు తాగి తిట్టిన వెయ్యి రెట్లు ఎక్కువ తిడుతున్నారు వెదవ వాళ్ళు ఉసురు తగిలి రాబోయే రోజుల్లో నువ్వు నీ అన్న చంద్రబాబు నాయుడు మట్టి కొట్టుకొని పోతారు కుటుంబానికి తగలకూడదని కోరుకుంటున్నా నీ బిడ్డలకు కానీ భార్యకు కానీ నీ తోపురు తగలకూడదని కోరుకుంటున్నా జగన్ గారు అంటే చేయకోకుండా మూట కట్టేస్తుంటే ఎందుకు అలా చేస్తున్నారని అడిగితే నీకెందుకు పులుకు వైజాగ్ లో భువనేశ్వర్ లో బయలుదేరిన నీ బస్సు వైజాగ్ లో ప్యాసింజర్లను ఎందుకు ఎక్కించుకుంది అన్ని దాదాహానికి అమాయక ప్రజలు బలవుతూ ఉంటే ప్రశ్నించకుండా సమర్థిస్తూ వెళ్ళిపోవాలా ప్రశ్నిస్తే రోడ్డు వచ్చి కూతులు తింటారా మీకు ఇదే చెప్తున్నా వైఎస్ఆర్ గారిని అభిమానించి కోట్లాది మంది కుటుంబాలకి ఆమె తల్లిగా ఉన్నారు నువ్వు విజయమ్మ గారి గురించి ఒక్క మాట మాట్లాడినా కూడా వీళ్ళ మేమందరం కూడా ఏకమై నిన్ను రాబోయే రోజుల్లో తరిమి కొట్టే రోజులు ఇది నీ తాడిపత్రి అనంతపురం జిల్లాలోని తరిమి తరిమి కుక్కను కొట్టినట్టు గుర్తుపెట్టు నీ దగ్గర డబ్బుంటే వంద సార్లు తిరు వెయ్యి అది అరక్కపోతే దొర్లు రోడ్ల మీద నీకు పిచ్చి కుక్కకు ఏం తేడా అనిపించట్లే మాకు రోజు నీ మాటలు చూస్తుంటే సిగ్గుంటాదా నీకు కొంచమైనా మిమ్మల్ని అందరిని చూసి ఏదో అనుకోవట్లేదు పిచ్చి కుడుక్కలు ఇవి మొరుగుతూ ఉంటాయని జనాలు వెళ్ళిపోతున్నారు తప్ప సహనం సహనంతో ఉన్నారు అసహనం ఎన్నో రోజులు ఉండదు మీ తాడిపత్రి అనంతపురం జిల్లాలలోనే మిమ్మల్ని రోడ్ల మీద పిచ్చి కుక్కలను కొట్టినట్టు కొట్టి అప్పుడు అప్పుడడు గుర్తుపెట్టు నీకిన్ని సంవత్సరాలు కింద వచ్చాయి నువ్వు ఒరే గిరే అని మాట్లాడుతున్నావు నీ అమ్మ నీ అక్క అని మాట్లాడుతున్నావు నీ అబ్బా అని మాట్లాడుతున్నావు నాలుగు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి ఓపిక గా ఉన్నాడు ఒక్క మాట కూడా తిరిగి నిన్ను మాట్లాడితే ఎక్కడ కానీ సంస్కారంగా పెంచారు తల్లిదండ్రులు జగన్మోహన్ రెడ్డిని నీలాగా పెంచలేదు రాబోయే రోజుల్లో ఇలాంటి మాటలు మాట్లాడితే పురుగులు పడిపోతారు తప్ప మీరు మామూలుగా పోర్రా మా శాపనార్థాలు తగిలి కూడా పోతారు గుర్తుపెట్టుకోండి మీకు ఇదే హెచ్చరిక